అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Pawan Kalyan cinema trailer launch event అయితే విజయవాడలో జరిగింది. మరి ఆ ట్రైలర్ లాంచ్ కే దుమ్ము దులిపేశారు, బాక్స్ ఆఫీసులు బద్దలైపోతున్నాయి. మరి నెక్స్ట్ సినిమా రిలీజ్ అయితే ఎలా ఉండబోతుందో pawankalyan అభిమానులకు వదిలేస్తున్నారు. janasena నేతలు కూడా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ చూడడానికి అయితే విచ్చేశారు. మరి మనతో రావి సౌజన్య గారు ఉన్నారు. సో మేడం చెప్పండి, అసలు pawankalyan అంటేనే ఒక ఎమోషన్, మీ కళ్ళమటి నీళ్లు కూడా తిరుగుతున్నాయి. సో ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది?
నాలుగు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం ఆయన్ని స్క్రీన్ మీద చూడటానికి. నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఒక నాయకులుగా ఉన్నప్పటికీ కూడా ఆయన్ని ఆ స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు మాత్రం ఎంతో అభిమానుల కన్నా చిన్నపిల్లలు అయిపోయిన పరిస్థితి ఉంది. అలాంటిది ఆ డైలాగులు ఒక్కొక్కటి చూస్తుంటే నిజ జీవితంలో కూడా జరిగిన దానికి సమా సమానంగా ఉన్నాయా? ఒకటి ఒక డైలాగ్ ఉంది, ఇంతవరకు మేకలు తిన్న పులుల్నే చూశారు, ఇక ముందు మేమనేది ఏంటంటే ఆ మేక వన్న పులి లాంటి జగన్ని వెంటాడి వేటాడి కొత్త ముట్టించిన మోకాళ్ళ మీద కూర్చోబెట్టిన pawankalyan గారు రియల్గా చూశారు. రీల్లోనే కాదు రియల్గా కూడా ఏది డైలాగులు చెప్పారో ఆ డైలాగులు తగ్గట్టుగానే ఈ సినిమా ఉందనడానికి మీరు చూశారు. ట్రెండ్ ఫాలో అవటం కాదు, ట్రెండ్ సెట్ చేస్తామని చెప్పని ఏదైతే pawankalyan గారి విషయంగా ఒక మాట ఉందో, ఈరోజు ట్రైలరా ఇది రిలీజా అన్నట్టుగా ఒక పోలీస్ సెక్యూరిటీ అవ్వచ్చు, లేదంటే టికెట్స్ అవ్వచ్చు, ఈ స్థాయిగా ఏ సినిమా కన్నా ఏ హీరో అన్నా సరే సాధించుకోగలడా? అది కేవలం మెగా కుటుంబానికి అలాగే pawankalyan గారికి మాత్రమే సాధ్యమవుద్దని చెప్పానని అని చెప్తా ఉన్నాము. ఈ సినిమా చూస్తూ ఉంటే నిజంగా ఏఎం రత్నం గారి గురించి ప్రత్యేకంగా చెప్పాలి. నిజంగా ఒక సినిమా తీయాలంటే యాజ్ ఎ ప్రొడ్యూసర్గా నేను చెప్పగలను ఎంత కష్టం. ఒక చిన్న సినిమా తీయడానికి నాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఎన్ని తిప్పలు నేను పడ్డా నాకు తెలుసు. అలాంటిది నాలుగు సంవత్సరాల పాటు సినిమాని పోషించడం అంటే, ఈరోజు తెర మీద తీసుకురావడం అంటే ఎంతో కష్టమైన పని. కానీ ఏఎం రత్నం గారికి ఉన్న కమిట్మెంట్, pawankalyan గారిని తెర మీద ఈ రకంగా హరిహర వీరమల్లు ద్వారా చూపించాలని ఆయన కమిట్మెంట్ ఈరోజు ఇక్కడ దాకా తీసుకొచ్చింది. కాబట్టి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తా. అలానే మా డైరెక్టర్స్ అవ్వచ్చు, వీళ్ళందరికీ వెనకాల బ్యాక్గ్రౌండ్ టీం ఎవరైతే ఉందో ప్రతి ఒక్కరికి కూడా ఇరవై నాలుగు బ్లాక్ బస్టరే కాదు, చరిత్ర నిలిచిపోయే, సినీ చరిత్ర నిలిచిపోయే రోజుగా మిగులుతుందని మాత్రం చెప్తా ఉన్నాము.
pawankalyan గారు ఎలా ఎలా కనిపించారు స్క్రీన్ మీద? ఇంతకు ముందు సినిమాలతో పోలిస్తే ఇప్పుడు పొలిటికల్ గా వెళ్ళిన తర్వాత ఒక సినిమా రిలీజ్ అవబోతుంది. సో ఎలా కనిపించారు pawankalyan హావభావాలు కానీ, ఆయన స్క్రీన్ మీద ప్రెజెన్స్ కానీ ఎలా ఉంది, ఆయన గెటప్ కానీ?
అంటే నిజంటే పొలిటికల్లో ప్లస్ ఈ సినిమాని రెండు బ్యాలెన్స్ చేసే క్రమంలో కొన్ని కొన్ని బాడీ దీంట్లో కొన్ని ఇబ్బందులు వచ్చినట్టు కూడా కానీ కరెక్ట్గా సరిపోయింది. కరెక్ట్గా అంటే ఈ పాత్ర తగ్గట్టుగా pawankalyan గారు చాలా చక్కగా సరిపోయారు. అంటే లవర్ బాయ్గా చూశారు, లేదంటే ఒక విప్లవాత్మకంగా చూశారు. కానీ హరిహర వీరమల్లులో చూసిన విధానం అయితే మాత్రం పొలిటికల్ జీవితానికి సినీ జీవితానికి రెండింటికి కూడా చాలా సమానత్వంగా చూపించారు. చాలా చక్కగా, చాలా అంటే అందంగా అని చెప్పను కానీ క్యారెక్టర్లో మాత్రం లీనమైపోయారండి.
ఓకే, రాబోయే ఓజీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అసలు ఓజీ అయితే హై వోల్టేజ్గా ఉంటుంది. దాంట్లో గ్లామర్ పరంగా కూడా చాలా బాగుంటారు. ఎందుకంటే మీరు మొన్నే చూశారు ఆయన ఏ లుక్లో బయటకు వచ్చే ఉస్తాద్ కానీ ఓజీ కానీ, అంటే ఆయన ఈ ప్రీవియస్ లుక్ ఏదైతే ఉందో ఆ లుక్లో రాబోతున్నారు. కాబట్టి we are eagerly waiting, even though we are leaders but we are waiting for that look. అంతే, ఫ్యాన్గా ఎప్పటికీ ఆ లుక్ ఎప్పటికీ ఆ లుక్ మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం.
యాజ్ ఎ ఫ్యాన్గా ఎలా?